స్లోగా రా బస్ రా, స్పీడ్ రా, షేక్ లేకుండా రా.
ఇంటింటి ప్రచారంలో భాగంగా పోరుమామిళ్ల టౌన్లో ఇక్కడ వైశ్య బజార్ నుంచి తర్వాత ఒద్దికట్ట వీధి తిరగడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరి స్పందన చాలా సంతోషంగా ఉంది. వారు ఎంతో సంతోషంగా ఆహ్వానిస్తూ తప్పకుండా ఓటేస్తాం కాంగ్రెస్ పార్టీకి అని చెప్పడంతో మేము, నాతో ఉన్న టీం మేమందరం ఎంతో ఆనందిస్తున్నాం. తప్పకుండా నమ్మకం కలుగుతుంది, మమ్మల్ని బలపరుస్తారని, తప్ప మాకు జయమిస్తారని నమ్మకం మాకు రోజు రోజుకు విశ్వాసాన్ని పెంపొందిస్తుంది. కాబట్టి మేమందరం ఇక్కడంతా తిరగడం జరుగుతుంది. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరినీ నేను మనస్ఫూర్తిగా ఒక విన్నపం చేస్తూ ఉన్నాను. ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. 2 సార్లు అవకాశం లేకుండా పోయింది. ప్రజాసేవ చేయాలా, నియోజకవర్గ అభివృద్ధి చేయాలనే ఆశను నిరాశపరచకుండా మీరందరూ సహకరించి ఓటు వేసి ఎంపీగా షర్మిలమ్మ గారిని, తర్వాత ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గం అభ్యర్థిగా విజయజ్యోతి అనే నన్ను గెలిపిస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నాను. నిరంతరము మీ సేవలో ఉంటానని మనస్ఫూర్తిగా నేను చెప్తూ ఉన్నాను. అంతేకాకుండా ప్రజల వద్దకు నేను తీసుకుపోయే ముఖ్య అంశాలు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ చేసే ఏమైతే పథకాలు ఉన్నాయో వాటి గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. 9 ఉన్నాయి, 9 గ్యారంటీలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఇంటి భారం అంతా వాళ్ళు మెయింటైన్ చేసేవారు వారే కాబట్టి ప్రతి నెల 8,500 రూపాయలు ప్రతి మహిళకు అకౌంట్లో పడుతుంది. అదే గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకు వస్తుంది. అంటే అదే కాకుండా పెన్షన్ ప్రతి ఒక్కరికి, అంటే కుటుంబంలో ఎవరెవరైతే అర్హులై ఉంటారో వారందరికీ 4,000 రూపాయలు, వికలాంగులైతే 6,000 రూపాయలు వస్తుంది. ఇల్లు లేని వాళ్ళకి 5 లక్షల్లో కంఫర్టబుల్గా ఇల్లు కట్టించడం జరుగుతుంది. గతంలో అయితే 1 సెంట్లోనే ఇల్లు కట్టించడం జరిగింది ఒక అగ్గిపెట్టెలాగా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తున్న 5 లక్షలతో నివాస యోగ్యమైనటువంటి ఇల్లును కట్టించడం జరుగుతుంది. ముఖ్యంగా రుణమాఫీ, రైతుల రుణమాఫీ అనేది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది. అంతేకాకుండా ఉపాధి హామీ పథకం కూడా ఏర్పాటు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇప్పుడు ఉపాధి హామీ పథకం కింద 400 రూపాయలు, రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ జరుగుతుంది. ఇక యువత గురించి ఆలోచన చేస్తే ఎంతోమంది నిరుద్యోగులు చదువుకొని ఉన్నారు. మన రాష్ట్రంలో 2,25,000 మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకాలన్నీ కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుంది. మాట ఇచ్చి నెరవేర్చే పార్టీ ఇది. ప్రాంతీయ పార్టీ కాదు, ఇది ఒక జాతీయ పార్టీ, ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన పార్టీ. కాబట్టి ఆ పార్టీ ద్వారా ఈ పథకాలన్నీ ఉన్నాయి. అవన్నీ మీ వద్దకు తీసుకోవడానికి నేను నిరంతరం కృషి చేస్తా. అందరికీ, అర్హులైన అందరికీ అందుబాటులో ఉండే విధంగా నేను చేస్తానని ప్రజలకు వాగ్దానం చేస్తూ ప్రచారంలో భాగంగా ఆ విషయాలు చెబుతూ నేను తిరగడం జరుగుతుంది. మమ్మల్ని ఎంతో గొప్పగా ఆదరిస్తూ ఉన్నారు. విశ్వాసం నాలో పూర్తిగా బలపడుతూ ఉంది.
ఓకే.